పవిత్రంగా భావించే చార్ధామ్ తీర్థయాత్రలో పూరి ఒకటి. ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించేటువంటి రథయాత్రకు దేశ విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అందుకే పూరి జగన్నాథ్ ఆలయానికి హిందువుల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే అలాంటి ఆలయం సైన్సుకు కూడా అంతు చిక్కనటువంటి రహస్యాలతో ముడిపడి ఉన్నట్టు చెప్తారు. అసలు ఇంతకీ ఆ రహస్యాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పురాణం. మన భారతదేశంలో పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి కూడా ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయినటువంటి భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రం అని, శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుడి పేరిట కొలువై పూజలు అందుకుంటుంటాడు. ఈ ఆలయం వైష్ణవ దివ్యధామాల్లో ప్రముఖమైంది. అంతేకాదు, హిందువులు అతి పవిత్రంగా భావించేటువంటి చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ పూరి కూడా ఒకటి. ఈ ఆలయ నిర్మాణాన్ని ఒక వెయ్యి డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో కళింగ రాజ్యాన్ని పాలించే అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించారు. ఆయన మనవడైనటువంటి రాజా అనంగ భీమదేవ్ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. కానీ అంతకంటే ముందుగా మొట్టమొదట ఈ ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడు అని చెప్తారు. దీని వెనక కూడా ఒక కథ ఉంది, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడు అని పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణం చెప్తుంది. అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్నటువంటి జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైనటువంటి విశ్వావసుడు పూజించేవాడంట. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవిలోకి పంపిస్తాడు. విశ్వావసుడి కూతురు లలితను విద్యాపతి ప్రేమించి మనువాడతాడు. తరువాత ఆ విగ్రహాన్ని చూపించమని పదే పదే విశ్వావసుణ్ణి ప్రాధేయపడతాడు. అల్లుడి విన్నపాన్ని కాదనలేనటువంటి ఆ సవర్రాజు అతని కళ్ళ గంతలు గట్టి గుడి దగ్గర తీసుకెళ్తాడు. విద్యాపతి తెలివిగా దారి పొడుగునా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు చేస్తాడు. రాజు అడవికి చేరుకునేలోగా విగ్రహాలన్నీ మాయమైపోతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగాన్ని చేస్తాడు. నీలాచలం మీద ఒక ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకరోజు ఆయన అక్కడ నిద్రిస్తూ ఉండగా జగన్నాథుడు కల్లో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొస్తాయి గాని విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడు రూపంలో వస్తాడు. తానొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు పెడతాడు. రాజు ఈ షరతులకు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా సరే గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. అక్కడ శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కినటువంటి విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని చెప్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ కూడా చేస్తాడు. పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించనిది అందుకేనంటారు. చతుర్దశ భువనాల్ని వీక్షించడానికా అన్నట్టు ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడి ఈ దారుదేవతామూర్తులు పూజలందుకుంటూ ఉంటారు. ఎనిమిది నుండి పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఈ దేవతామూర్తుల్ని మార్చి నూతన దేవతామూర్తుల్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు. దీన్ని నవకలేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. జగన్నాథ ఆలయంలోని విగ్రహాలు ప్రత్యేకమైనవి మాత్రమే కాదు, కొన్ని రహస్యాల్ని కూడా కలిగి ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా విగ్రహం యొక్క రహస్యం. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం లోపల బ్రహ్మదేవుడు నివసిస్తున్నాడు అని నమ్ముతారు. శ్రీకృష్ణుడు భూమి మీద అవతరించినప్పుడు ఆయనకు అతీంద్రియ శక్తులుండేవి. కానీ శరీరం మాత్రం మనిషిది. భూలోకంలో తన కాలం ముగిసిన తర్వాత ఆయన తన శరీరాన్ని విడిచిపెట్టి ఆయన నివాసానికి వెళ్ళిపోతాడు. దీని తరువాత పాండవులు ఆయన అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడి గుండె అగ్నిలో ఇంకా కొట్టుకుంటూనే ఉంటుంది. పాండవులు దాన్ని నీటిలోకి విసిరేస్తారు. తరువాత అది చెక్క దొంగలాగా మారిపోతుంది. దానిలో శ్రీకృష్ణుడి గుండె వచ్చి చేరుతుంది. దీంతో అది నీలిరంగులో ప్రకాశించడం మొదలు పెడుతుంది. అది ఎంత ప్రకాశమైందంటే దాన్ని చూసిన వాళ్ళకి తక్షణం మోక్షం లభిస్తుంది. ఇదంతా ఇంద్రద్యుమ్న అనే రాజుకి కల రూపంలో వస్తుంది. ఆయనకు శ్రీకృష్ణుడి మీద అపారమైన విశ్వాసం ఉండేది. అందుకే వెంటనే దాన్ని తీసుకొచ్చి గుళ్ళో ప్రతిష్ఠిస్తాడు. అప్పటి నుండి ఇది ఆలయంలోనే ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాల తర్వాత దేవుడి విగ్రహాన్ని మారుస్తారు. కానీ అందులో ఉండే గుండె మాత్రం అలాగే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. ఆలయ పూజారులు ఈ దొంగను మార్చినప్పుడు వారి కళ్ళకు కట్టుకట్టి చేతులకు గుడ్డ కడతారు. అటువంటి పరిస్థితిలో పూజారి దాన్ని చూడలేరు మరియు తాకలేరు. దీన్ని చూస్తే ఎవరైనా సరే చచ్చిపోతారు అని నమ్ముతారు. ఇవే కాకుండా ఈ ఆలయానికి సంబంధించి ఇంకా అనేక రహస్యాలున్నాయి. అవి భక్తులకు ఆలయాన్ని చాలా ప్రత్యేకంగా మార్చేశాయి. తరువాత ఆలయ రహస్యాలు. పూరి జగన్నాథుడు ఎంత అందంగా ఉంటాడో అంతే మిస్టీరియస్గా కూడా ఉంటాడు. సముద్రం ద్వారా నిర్మించినటువంటి ఈ ఆలయంలో అనేక అద్భుతాలు ఉంటాయి. ఏ విధమైన శాస్త్ర నియమాలు ఇక్కడ పనిచేయవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆ రహస్యాలు మాత్రం బయటపడలేదు. ఆలయానికి సంబంధించినటువంటి అలాంటి ప్రధాన రహస్యాలేంటో ఇప్పుడు చూద్దాం.
ముందుగా గాలిగోపురం. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అరవై ఐదు అడుగులు ఉండేటువంటి ఎత్తైన గాలిగోపురం. అన్ని ఆలయాల్లో ఉన్నట్టే ఈ ఆలయానికి కూడా గోపురం ఉంటుంది. అయితే అది పిరమిడ్ ఆకారంలో చాలా ఎత్తులో ఉండడం వల్ల కొన్ని శక్తుల్ని కలిగి ఉంటుందని నమ్ముతారు. ఇంకా ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించేటువంటి గోడలు, స్తంభాలు ప్రత్యేకంగా డిజైన్ చేయబడ్డాయి. ఇక తరువాత ఆలయంపై ఉండే జెండా. ఆలయం పై భాగంలో ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికి తెలీదు. ఇప్పటికీ ఇది ఒక మిస్టరీలా ఉండిపోయింది. ఈ జెండాకు సంబంధించినటువంటి మరో అద్భుతమైన విషయం ఏంటంటే ఇది ప్రతిరోజు మార్చబడుతుంది. దీన్ని మార్చే పూజారి కూడా తలకిందులుగా ఎక్కి జెండాను చేరుకోవాల్సి ఉంటుంది. పొరపాటున ఒక్కరోజు క్రమం తప్పినా సరే అప్పటి నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. ఈ ఆచారం దాదాపు పద్దెనిమిది వందల ఏళ్ల నుండి జరుగుతూనే ఉంది. తరువాత సుదర్శన చక్రం. జగన్నాథ్ దేవాలయం పైభాగంలో సుదర్శన చక్రం ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే నిలబడి ఏ దిక్కు నుండి చూసినా సరే చక్రపు ముఖం మన వైపు ఉన్నట్టే కనిపిస్తుంది. అది ఈ చక్రం యొక్క ప్రత్యేకత. దీన్ని నీల చక్ర అని పిలుస్తారు. ఇది అష్టధాతువులతో తయారు చేయబడింది మరియు అత్యంత పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. తరువాత గోపురం నీడ. పూరి జగన్నాథ ఆలయం ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినా కూడా అది కనిపించదు. పగలు మరియు సాయంత్రం ఇలా ఏ వేళైనా సరే, ఏ సమయంలో అయినా సరే ఈ గోపురం నీడ మాత్రం ఆలయ ప్రాంగణంలో ఎక్కడా పడదు. దీని నిర్మాణమే అలా ఉందా లేదా దేవుడి మహిమ వల్ల ఇది కనిపించట్లేదా అనేది మాత్రం ఇప్పటికీ అంతు చిక్కని రహస్యం అనే చెప్పాలి. ఇక తరువాత పక్షులు ఎగరవు. పూరి జగన్నాథ్ దేవాలయం శిఖరం దగ్గర పక్షులు ఎప్పుడూ ఎగరవు. సాధారణంగా చాలా దేవాలయాల గోపురాల మీద పక్షులు కూర్చుని ఉండడమో లేదా గోపురం చుట్టూ ఎగురుతున్న కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా విరుద్ధం. ఈ విషయం గురించి ఎంతోమంది సైంటిస్టులు స్టడీ చేసినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ మిస్టరీని ఛేదించలేకపోయారు. తరువాత గాలి దిశ. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుండి భూమి వైపుకు, సాయంత్రం వేళ భూమి నుండి సముద్రం వైపుకు వీస్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఇది సైన్సుకు కూడా అంతు చిక్కని మిస్టరీ అని చెప్తూ ఉంటారు. తర్వాత ఇంకోటి అతిపెద్ద వంటగది. మూడు వందల మంది సహచరులతో ఐదు వందల మంది వంట వాళ్ళు జగన్నాథుడి ప్రసాదాన్ని సిద్ధం చేస్తూ ఉంటారు. కొన్ని వేల మంది భక్తులు ఇక్కడ భోజనాన్ని చేయొచ్చు. ఈ గుడిలోని ప్రసాదం లక్షలాది మందికి కడుపు నింపుతుందని అంటారు. ఆలయం లోపల వండాల్సిన ఆహార పరిమాణం ఏడాది పొడవునా ఉంటుంది. ఈ ప్రసాదం ఎప్పటికీ వృధా కాదు. తరువాత దేవుడి ప్రసాదం. పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలని సమర్పిస్తారు. ఆ ప్రసాదాలకు కూడా విశిష్ట చరిత్ర ఉంది. ఆలయ సంప్రదాయం ప్రకారం వాటిని మట్టి కుండల్లో వండుతారు. ఏడు మట్టి పాత్రల్ని ఒకదాని మీద మరొకటి పెట్టి వంట చేస్తారు.
ముందుగా పైన ఉండేటువంటి మట్టి పాత్ర వేడి అవుతుంది. ఆ తర్వాత ఒకదానికొకటి వేడవుతూ చివరగా అడుగునున్నటువంటి మట్టి పాత్ర వేడవుతుంది. దేవుడికి సమర్పించడానికి ముందు ఆ ప్రసాదాల్లో ఎటువంటి వాసన ఉండదు, రుచి కూడా ఉండదు. కానీ దేవుడికి సమర్పించిన తరువాత ఆ ప్రసాదాలు గుమగుమలాడిపోతాయి, ఎంతో మధురంగా ఉంటాయి. తరువాత సింహద్వారం. పూరి జగన్నాథ్ ఆలయం సముద్ర తీరంలో ఉంది. ఆలయంలో సింహద్వారం ఉంది. ఆ సింహద్వారం దగ్గరికి వెళ్ళే వరకు సముద్రపు అలల శబ్దం వినిపిస్తుందని, అయితే సింహద్వారం లోపలికి అడుగు పెట్టగానే అలల శబ్దం మాయమైపోతుందని, అదేవిధంగా సింహద్వారం నుండి బయటికి వెళ్ళేటప్పుడు కూడా అలల శబ్దం మాయమైపోతుందని చెప్తారు. అడుగు బయటకు పెట్టగానే సముద్రపు అలల శబ్దం మళ్ళీ రావడం ప్రారంభమవుతుంది. అలాగే సింహద్వారంలోకి అడుగు పెట్టే ముందు దాని చుట్టూ వెలిగించినటువంటి మంట వాసన వస్తుందని, కానీ సింహద్వారం లోపలికి వెళ్ళిన వెంటనే ఈ వాసన కూడా మాయమైపోతుందని చెప్తారు. అయితే ఈ విషయం కూడా ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. తర్వాత విగ్రహం విచ్ఛిన్నం. ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్ర విగ్రహాలు ప్రతి పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి మార్చబడతాయి. పాత విగ్రహాల్ని ఒకే చోట మట్టిలో పాతిపెడతారు. అది కూడా ఒకదాని మీద ఒకటి పెట్టడం ద్వారా ఈ విగ్రహాలు ఇలా వాటంతటవే పడిపోతాయి అనేది వాళ్ళు నమ్ముతారు. తరువాత రథాలు. పూరి వీధుల్లో విగ్రహాల్ని రథంలో ఊరేగిస్తారు. ఈ రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి పదహారు చక్రాలుంటాయి. ఊరేగింపు సేవలో ప్రతి సంవత్సరం ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. కానీ పూరిలో మాత్రం ప్రతి సంవత్సరం కొత్త రథాన్ని నిర్మిస్తారు. అందుకే జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. తరువాత రథయాత్ర. ఆషాఢమాసంలో జగన్నాథుడు రథమెక్కి తన మేనత్త రాణి గుండీచా ఇంటికి వెళ్తాడు. ఈ రథయాత్ర కేవలం ఐదు కిలోమీటర్ల మేర విస్తరించున్నటువంటి పురుషోత్తమ క్షేత్రంలో మాత్రమే జరుగుతుంది. గుండీచా రాణి జగన్నాథుడికి అత్యంత భక్తుడైన ఇంద్రద్యుమ్న రాజు యొక్క భార్య. అందుకే రాణిని జగన్నాథుడి అత్త అని చెప్తారు. దేవుడు తన అత్త ఇంట్లో ఎనిమిది రోజులు ఉంటాడు. తిరుగు ప్రయాణం ఆషాఢ శుక్ల దశమి నాడు జరుగుతుంది. తరువాత గుండీజా ఆలయం. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే రథయాత్రలో విశిష్టత ఏంటి అంటే, గుండీజా ఆలయానికి ఊరేగింపుగా రాగానే రథం దానంతటదే ఆగిపోతుంది. దాన్ని ఎవ్వరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఒక అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఇక తరువాతది బంగారు చీపురు. రథయాత్రకు ముందు బంగారు చీపురుతో రథం ముందు ఊడుస్తారు. ఆ తరువాత వాటిని తాళ్లతో లాగుతారు. సో చివరిగా చెప్పేది ఏంటంటే, ఈ పూరి జగన్నాథ దేవాలయంలో ఇలాంటి ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నప్పటికీ దాని చుట్టూ ఉన్నటువంటి ఆధ్యాత్మికత మనలో భక్తిని పెంపొందింపజేస్తుంది. భారతదేశం గొప్ప సంస్కృతి మరియు సాంప్రదాయాలకు మూలము అని ఇలాంటి ఆలయాలు చాటి చెప్తూ ఉంటాయి. ఈ ఆలయ రహస్యాల్ని మనం ఎప్పటికీ ఛేదించలేకపోవచ్చు, కానీ గొప్ప వారసత్వ సంపదగా మాత్రం మిగిల్చుకోవచ్చు. So friends, Puri Jagannath mystery మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చి